సభా అధ్యక్షులు మన కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈరోజు సుపరిపాలన తొలి అడుగు మరియు అభివృద్ధి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి టీజీ భరత్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, కోవూరు నియోజకవర్గం సంబంధించిన నాయకులకు, జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు, అదేవిధంగా తెలుగుదేశం నాయకులందరూ కూడా నుంచి కూడా భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండడం, అదేవిధంగా ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ లో కూడా కూటమి ప్రభుత్వంతో అధికారంలోకి రావడం వల్ల మనకు అన్ని కూడా అభివృద్ధి కార్యక్రమాలని నిర్వహించుకునే దానికి మనందరం కూడా ముందుకు పోయేదానికి అవకాశం ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఇంకా కూడా మనం అభివృద్ధి, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునేదానికి రెండు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిసి కూడా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసేదానికి మనందరం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో ఏదైతే షుగర్ ఫ్యాక్టరీ ఉందో అనేక సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఆ ఫ్యాక్టరీలో భాగస్వాములుగా ఉండి ఆ ఫ్యాక్టరీని నడపడం, అదేవిధంగా అనేక మంది ఉద్యోగాలు చేస్తూ ఆ ఫ్యాక్టరీ మూతపడిన తర్వాత ఆ ఉద్యోగస్తులకి జీతాలు రాకుండా ఆగిపోవడం, అదేవిధంగా రైతులకు సంబంధించిన బకాయిలు కూడా ఇంకా కూడా దాని మీద మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఎమ్మెల్యే గారికి అదేవిధంగా మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నది ఏంటంటే, దాన్ని ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నారు, దాని ఒక హబ్ గా తయారు చేసి అక్కడ అనేక ఫ్యాక్టరీలు తీసుకొచ్చేదానికి, లేకపోతే అవకాశం ఉన్నటువంటి కొత్తగా నూతనంగా ఏర్పాటు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నంలో ఈ గ్రామాలకు సంబంధించినటువంటి, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి రైతులందరూ కూడా బకాయిలు మళ్ళీ తిరిగి చెల్లించే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుకుంటూ మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈ ఆంధ్రప్రదేశ్ ని అదేవిధంగా కోవూరుని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, నాకు మేడం గారికి ఒక చిన్న వినపం, మనందరం కూడా బాంబే హైవే ఈ రోజు పొడుగుపాడు మీద, వెంకటేశ్వరం మీద చాలా పెద్ద పెద్ద వాహనాలన్నీ కూడా పోతున్నాయి. మేడం గారు దృష్టిలో పెట్టుకుని కోవూరు అవతల నుంచి కూడా తీసుకెళ్లి బుచ్చి అవతల ఒక రింగ్ రోడ్లు కానీ మనం కానీ ఏర్పాటు చేసుకుంటే మన ప్రాంతానికి బాగుంటుందని చెప్పి మేడం గారిని విన్నవిస్తున్నాను. దీని విధంగా దీనికోసం కూడా మేడం గారు అదేవిధంగా టీజీ భరత్ గారు కూడా ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.